కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. హృదయం కదిలించే కథ. రవి సాఫ్ట్వేర్ ఇంజనీర్. భార్య డెలివరీకి వెళ్ళింది. అప్పటిదాకా తముంటున్న సింగిల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేసి ఊరికి కొంచెం దూరంగా గేటెడ్ కమ్యూనిటీలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అద్దెకు తీసుకుని చేరాడు. స్వయం పాకం చేసుకుంటున్నాడు. ఆ రోజు ఆదివారం. పోర్టికోలో కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఆకుకూరలు ఆకుకూరలు అని కేక వినిపించింది. డెబ్బై ఏండ్ల వృద్ధురాలు తలపై కూరల గంప పెట్టుకొని కనిపించింది. పిలిచాడు. కాస్త గంప దించయ్యా అన్నది ఆమె. పాలకూర కట్ట ఎంత అడిగాడు. పది రూపాయలకు మూడయ్యా చెప్పింది అవ్వ. మరీ అన్యాయం, బయట ఐదు ఇస్తున్నారు అన్నాడు చిరుకోపంగా. నాలుగు తీసుకోనైనా కట్టలు తీసింది అవ్వ. పది రూపాయలు ఇచ్చాడు. గంప కాస్త పట్టయ్యా అన్నది అవ్వ గంపను తన వైపు ఎత్తి పట్టుకొని. గంపను పైకి లేపుతూ రెండు కట్టలు పాలకూర తీసి ఇంట్లోకి విసిరాడు రవి. అమ్మయ్యా, పది రూపాయలు ఆరు కట్టలు వచ్చాయి అనుకున్నాడు ఒకింత సంతోషంగా. అవ్వ వెళ్ళిపోయింది. ఎంత ఆశో ఈ ముసల్దానికి, ఇవాళ్ళో రేపో చావబోతుంది. ఇంకా డబ్బు మూటలు కడుతున్నది. ముసిముసిగా నవ్వుకున్నాడు. అప్పటి నుంచి అవ్వ వచ్చినప్పుడల్లా గంప ఎత్తడానికి సహాయం పడుతూ ఒక బీరకాయో, రెండు వంకాయలో, ఒక దోసకాయో, చిన్న సొరకాయో లాఘవంగా తీయడం మొదలుపెట్టి ముసలిదాని రోగం కుదిర్చానని సంతోషపడసాగాడు. కొన్నాళ్ల తర్వాత ఎప్పటిలాగే గంప పైకెత్తుతూ రెండు కొత్తిమీర కట్టలు లేపేశాడు. అంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. ఎనిమిదేండ్ల అమ్మాయి పుస్తకాల సంచిని మోస్తూ నానమ్మ నన్ను స్కూల్ నుంచి పంపేశారు ఏడుస్తూ వచ్చింది. అవ్వ కంగారుగా, అయ్యో నా బిడ్డ, బాబూ కాస్త గంప కిందికి దించు నాయనా అన్నది రవితో. ఏడవకమ్మా, నేనొచ్చి చెబుతాలే, రేపు ఫీజు కడతాలే, నా తల్లే ఇంటికి పద, పోదాం పద అన్నది పిల్లను వాటేసుకొని ధారాపాతంగా నీరు స్రవిస్తున్న ఆ చిన్నారి నయనాలను తుడుస్తూ. రవికి అర్థం కాలేదు. ఎవరి పిల్ల అని అడిగాడు అవ్వను. నా మనవరాలు బాబు, ఆడపిల్ల పుట్టిందని అల్లుడు నా కూతుర్ను వదిలేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారు సూటిపోటి మాటలు అంటుంటే తట్టుకోలేక కూతురు పురుగుల మందు మింగి చచ్చిపోయింది. మా ఆయన మూడేండ్ల బట్టి పక్షవాతం వచ్చి మంచం మీదున్నాడు. ఈ నలుసును సాకడానికి చిల్లి గవ్వలేదు. ఎప్పుడూ బయటకు వచ్చి ఎరగని నేను రోజూ తెల్లవారుజామునే లేచి పొలాలకెళ్ళి ఇరవై కిలోల కూరలు అరువు మీద తీసుకొని మోస్తూ ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నా. మొన్న ఫీజు కట్టడానికి వెళ్తే వెయ్యి రూపాయలు పెరిగిందని చెప్పారు. నెల రోజుల్లో కడతానని చెప్పి బతిమాలితే సరే అన్నారు. ఈరోజు చూడు బాబు, పసిపిల్ల అని కనికరం కూడా లేకుండా బయటికి పంపించారు అన్నది కళ్ళు తుడుచుకుంటూ. రవి నరాలు మొత్తం బిగుసుకొని పోయాయి. రక్తం స్తంభించిపోయింది. గిరుక్కున తిరిగి హాల్లోకి వచ్చాడు. అతని హృదయం ఆకాశం చిల్లులు పడేలా ఏడుస్తున్నది. మనసంతా ఉష్ణ జలపాతం అయ్యింది. ఎంత నిగ్రహించుకున్నా కళ్ళు ధారలు కట్టాయి. ముసల్దానికి ఎంత డబ్బాష అనే తన వెకిలి మాట వెయ్యి గుణపాలై దేహాన్ని కుళ్ళబొడిచింది. ప్రతి కష్టం వెనక ఒక కన్నీటి గాథ ఉంటుందని తెలియని తన అజ్ఞానానికి తనను తానే శపించుకున్నాడు. పర్సులో చేయి పెట్టాడు. బయటికొచ్చి, అవ్వా, ఈ ఐదు వేలు తీసుకొని నీ మనవరాలి ఫీజు కట్టేయి అన్నాడు బలవంతంగా అవ్వ చేతిని తీసుకొని. హంపి మొహంజదారో శిథిలాలకు ప్రతీక లాంటి అవ్వ వృద్ధ శరీరం భూకంపం వచ్చినట్లు కంపించింది. బాబు, ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఏడాది పడుతుంది అన్నది వణుకుతూ. అప్పని ఎవరు చెప్పారు? చనిపోయిన మా అమ్మ ఆత్మశాంతి కోసం ఇస్తున్నాను. ఇప్పుడు కాదు, నీ మనవరాలి చదువు అయ్యేంతవరకు నేనే ఫీజు కడతాను. రేపటి నుంచి రోజు నేను ఉన్నా లేకపోయినా పది రూపాయల ఆకుకూరలు ఇచ్చేసి వెళ్ళు. గంప పైకెత్తాడు రవి. మర్నాడు రవి నిద్రలేచి తలుపు తీశాడు. వాకిట్లో ఆరు ఆకుకూర కట్టలు కనిపించాయి. నేను బాగుండాలి అనుకోవడం స్వార్థం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకోవడం లోక కళ్యాణం. సాధనా సాధ్యతే సర్వం.